ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అక్కడ ACP Jagan, CI Rajender, SI Bhargavi ముగ్గురు పేర్లు చాలా కీలకంగా వినబడతా ఉన్నాయి. అంటే టీఆర్ఎస్వి విద్యార్థి సంఘాలకు సంబంధించిన కొంతమంది విద్యార్థులు వచ్చి అక్కడ నిరసన తెలుపుతుంటే వాళ్ళని లకారంతో లా కొడకల్లారా, కొడుకుల్ని కొట్టండి, సో ఇట్లాంటి లాంగ్వేజ్, అబ్యూజ్డ్ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ వాళ్ళని కొట్టిర్రు, చితకబాదిర్రు.
నిన్న నువ్వు పోయినావు కదా, ఏం జరిగింది అసలు?
నేను యా
నువ్వు లైవ్లో చెప్పు, ఏం జరిగింది
నేను వెళ్ళిన అక్కడికి, అక్కడ సిఐ కూర్చున్నాడు, రాజేందర్ సిఐ కూర్చున్నాడు, ఏసీపీ జగన్ కార్లో కూర్చున్నాడు. ఏం జరుగుతుందా అని మొత్తం ఒక కన్ను వేసి చూస్తున్నాడు. సిఐ దగ్గరికి పోయినా, సార్ ఎందుకు కొట్టాల్సి వచ్చింది ఒక జర్నలిస్ట్ని, ఎందుకు తిట్టాల్సి వచ్చింది, లకారంతో ఎందుకు పలికారు, ఏమైనా రెస్పాండ్ అవుతారా సార్ అని చెప్పి మైక్ పెట్టిన. ఇట్లా ఏంది మీ దుకాణం మళ్ళీ స్టార్ట్ చేసిరా మీరు, గిదే లాంగ్వేజ్, దుకాణం స్టార్ట్ చేసిరా, ఏం పని పాట లేదా మీకు, గిదే పని పొద్దున్న లేస్తే మళ్ళీ గిదే పనా మీకు ఇట్లా.
మళ్ళా?
సార్ మేము జర్నలిస్టులము, కనీసం రెస్పెక్ట్ ఇవ్వండి, ఇంత మంచిగా సార్ సార్ అని పిలుస్తుంటే నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో, నీ వల్ల ఏమవుతుంది, నువ్వేం చేస్తావో చేసుకో, నీతో ఏమవుతుంది అసలు, ఇట్లాంటి మాటలు మాట్లాడేసరికి కొద్దిగా నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి ఆడ కొద్దిగా వాతావరణం, ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. ఒక 50-60 మంది పోలీసులు అయితే రౌండప్ చేసిరు నన్ను. మొత్తానికి లాస్ట్కి ఏం చేసిరు, ఆ వీడియోలు తీపిచ్చారు, వీని మొత్తం న్యూసెన్స్ కేసు పెట్టి వీని బండెక్కించుకొని లోపల దోయండి అనే స్క్రిప్టు రాసుకుర్రు. మొత్తానికి లాస్ట్లో నేను తెలివిగా తప్పించుకున్నా కాబట్టి ఇప్పుడు ఈరోజు ఈ స్టూడియోలో ఉన్నా, లేకపోతే నన్ను కూడా ఎత్తుకపోయి ఏదో ఒకటి చేసేటోళ్ళు. అంత దుర్మార్గంగా జరిగింది. సిఐ రాజేందర్ మాత్రం ఎంత ఇదిగా మాట్లాడుతున్నాడు అంటే, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఆయన ఎట్లా మాట్లాడాలి పబ్లిక్తో కానీ జర్నలిస్టులతో కానీ, దుర్మార్గంగా ఏం పీక్కుంటావు పీక్కో, లకారంతో లా కొడకల్లారా మీరు ఈ కొడుకుల్ని కొట్టండి చెయ్యండి, గీదా మాట్లాడేది. సార్ మేము జర్నలిస్టులం సార్ అంటే అయితే ఏందా ఏమవుతుందా మీతో, గీదా మాట్లాడేది. సో ఇట్లాంటి వాతావరణంలో మనం బతుకుతున్నాం.
నీకు అక్కడ ఏమనిపించింది? నీకేమనిపించింది?
ఏమనిపించింది అదే చెప్తున్నా కదా, తెలంగాణ ఉద్యమ సమయంలో ఉస్మానియా యూనివర్సిటీ ఎట్లా రగిలిపోయిందో పోలీసు బందోబస్తులతో, పోలీసు బలగాలతో ఎట్లయితే కనిపించిందో అదే వాతావరణం కనపడ్డది.
అంటే నేనేమంటున్నా అంటే పర్సనల్గా ఇక జర్నలిజం చేయాలన్నా వదిలేయాలన్నా ఒక భయభ్రాంతులకు గురి చేసిరా?
భయం కాదు అసలు, నన్ను తీసుకుపోయి ఏం చేసేటోళ్ళు నాకే తెలియదు కదా. ఎందుకంటే మనం ఏమైనా జరిగితే ప్రజలకి చూపించేది చెప్పేది మనమే. మనల్ని అట్లా అంత అరాచకంగా హరాస్మెంట్ చేస్తే మనం ఎవరికి చెప్పుకోవాలి అసలు, మన బాధలేంది ఇక్కడ.
Correct point. నేనేమంటున్నానంటే ఇప్పుడు నువ్వు అడిగే ప్రశ్న, నువ్వు అక్కడ అనుభవించిన తీరున్న చూడు. సో ఇట్లా చేయమని కొంతమంది ఇదివరకు వాళ్ళకు అనుకూలంగా పనిచేసిన మీడియా ఛానళ్ళ అధినేతలు సలహాలు ఇస్తారు. సో దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు భార్గవ్ అక్కడి వేలు ఆయనను అరెస్ట్ చేయండి, న్యూసెన్స్ కేసు లోపటేయండి, లేకపోతే కొట్టండి, ఓ థర్డ్ డిగ్రీ ఇవ్వండి, లేకపోతే ప్రైవేట్ పార్టీల మీద కొట్టండి, ఇష్టానుసారంగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. సో ఇక్కడ జర్నలిస్టులను బెదిరించే ఒక కుట్ర, వ్యూహరచన, స్క్రిప్ట్ రెడీ అయ్యి దాదాపు 48 రోజులు అవుతుంది. అది కార్యాచరణకు రావడానికి డిఎస్సి పోస్ట్ పోన్ అభ్యర్థులకు మొదటి అడుగైంది. దాని తర్వాత ఇంకా 2-3 అడుగులు ఉన్నాయి, స్టెప్పులు ఉన్నాయి. ఎందుకు అంటే వీళ్ళని ఇక్కడితో ఆపకపోతే రేపు ఇంకా భయభ్రాంతులకు గురవుతాయి. అయితే వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే ఓ భార్గవ్ రంజితో లేకపోతే ఇంకోలో కాదు, ఒకరు పోయినా ఒక తర్వాత సృష్టిలో మనం మనుగడైతే కొనసాగుతుంది కదా.
నేను అదే చెప్పిన నిన్న సిఐ.